Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో వందనములు. అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ఈరోజు హాలిడే కదా, మీ కుటుంబంతో మీరు సంతోషముగా దేవుని సన్నిధిని వెళ్ళి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన ముఖదర్శనము చేసుకుని వచ్చినారని నేను మిమ్మల్ని అందరినీ బట్టి విశ్వసిస్తున్నాను. మనము ఎంత భాగ్యులమని నిజంగా దేవుడు ఇచ్చినటువంటి ఇంత గొప్ప భాగ్యమును మనము పొందుకున్న వారం, ఆయన ప్రేమలో ఆయన ఊపిరిలో నిలిచి ఉన్నవారం. నిజంగా నిజంగా ఈ మొదటి పునరుత్థాన దినమును చూడలేక గతించిపోయిన వారెందరో కదా. మనల్ని అయితే దేవుడు సజీవు లెక్కలో చేర్చి ఆయన మహిమ కొరకై ఆయన మహిమార్థమై మనల్ని నిలవబెట్టిన దేవుడు. నిజంగా దానిని గుర్తించగలిగిన వారు ధన్యులండి, ధన్యులు. అందుకే ప్రభు అంటున్నారు కదా, ఆత్మ చెప్పుచున్న సంగతులు చెవిగలవాడు వినుడుగాక అని. గ్రహింపగల హృదయం గల వారందరూ ధన్యులు. నిజంగా కళ్ళు మూసుకురండి, ప్రార్థనలో ఏకీభవించండి. దయచేసి చివరి వరకు ఏకీభవించండి. మనకు దేవుడిచ్చినటువంటి 24 గంటల సమయంలో ఒక రోజును మనము ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటున్నాము? కేవలము ఏదైనా ఒక సమయము, మంచి సమయము ఉన్నదంటే మన జీవితంలో అది దేవుని మందిరంలో నిలబడే సమయము, ఆయనతో సన్నిహిత సంబంధం, వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్న సమయం మాత్రమే నిజంగా ధన్యమైనది, ఉత్తమమైనది. కనుక చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి, ఏ ధన్యతను కోల్పోవద్దు. మమ్మల్ని మిక్కిలి ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, సర్వ సృష్టికర్త, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఆకాశము సింహాసనముగా, భూమి పాదపీఠముగా చేసుకున్న నాయన, నిత్యము దావీదు సింహాసనమందు ఆసీనుడయుండి యుగాయుగములు ఏలుచున్నవాడా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. దావీదుకు చూపినటువంటి శాశ్వతమైన కృపను మీకును చూపేదను, ఆశీర్వాదమును మీకును చూపేదనని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము ప్రభువా. ఆ ప్రకారంగా జీవించుటకు నిందారహితంగా యథార్థ ప్రవర్తన కలిగి ప్రభువా, నీ సన్నిధి నిర్దోషమైన చేతులెత్తి నిన్ను ఆరాధించుటకు ప్రభువా, నీ ప్రతి బిడ్డకు కూడా తండ్రి సహాయము చేయండి, నడిపించండి తండ్రి. పరిశుద్ధాత్ముడు మాతో మాట్లాడుచున్నప్పుడు ప్రభా, వినగల చెవిని మాకు దయచేయండి, గ్రహించగల హృదయమును దయచేయండి తండ్రి. ప్రతి సమయంలో ఆదరణకర్తగా మీరు మాకు దయచేసినటువంటి తండ్రి యేసయ్య, పరిశుద్ధాత్ముని మేము గుర్తించగల సహాయమును దయచేయండి ప్రభువా. అయ్యా, మరి మా చెవులు తండ్రి మందము కాకుండానట్లుగా ప్రభువా, మా యొక్క కన్ను దృష్టి ప్రభువా ఎప్పుడూ మెలకువగా ఉండునట్లుగా, పరలోక సంబంధమైన విషయాలు వినుటకు, గ్రహించుటకు ఎల్లప్పుడూ కూడా శ్రద్ధ గలవారిగా మార్చండి ప్రభువ. సహాయం చేసి నడిపించండి. ఆత్మీయంగా ప్రభువ అంతలంతలుగా ఎదుర్కొటుకు సహాయం చేయండి. మీ సారూప్యంలోనికి మార్చబడుటకు సహాయం చేయండి తండ్రి. ప్రతి విషయమందును మీ మీద ఆధారపడుటకు మాకు సహాయం చేయండి. మా వల్ల అయితే కాదు ప్రభా, ఈ పాపములను, ఈ లోకమును, ఈ శరీరేచ్ఛను జయించటం మా వల్ల అయితే కాదు తండ్రి. కానీ మీరు మాతో ఉంటే, మాలో ఉంటే అది తండ్రి మాకు సులభము. సులభముగా తండ్రి మేము ఈ లోకాన్ని జయించవచ్చు. ఎందుకంటే మీరు జయవీరుడు, ఈ లోకమును జయించి ఉన్నవారు గనుక మీలో సమస్తము సాధ్యమని విశ్వసిస్తున్నాము తండ్రి. మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి తండ్రి. వారిలో ఎంతమంది అనారోగ్యముగా ఉన్నారో ప్రభా ముట్టండి అయ్యా, స్వస్థపరచండి ప్రభా. ఒకప్పుడు ఎంతగానో బలము కలిగి, ఆరోగ్యము కలిగి, అందము కలిగినైన ప్రభా ఈ లోకంలో ప్రభా మరి నీ యొక్క ప్రేమను గుర్తించగలిగిన వారెందరో, గుర్తించలేకపోయిన వారెందరో ప్రభా. కానీ కొన్ని నీ మహిమార్థమై వచ్చిన అస్వస్థతలు కూడా ఉన్నాయి తండ్రి. అయ్యా వారిని బట్టి ప్రభా మీ దగ్గర తండ్రి మొరపెట్టుచున్నాను, సహాయం చేయండి ప్రభా. వారికి మరొక అవకాశం దయచేయండి ప్రభా. మరణం నుంచి జీవంలోనికి వారికి దాటించండి అయ్యా. హాస్పిటల్స్లో బిల్స్ కట్టలేక మా యొక్క సంపాదన అంతా కూడా వెచ్చించుకున్నాము, మాకు సహాయం లేదు, ఇంకా దేవుడే మాకు దిక్కు అని ప్రభా రోధిస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి. చిన్న చిన్న బిడ్డలు ప్రభా గుర్తుపట్టలేనంత రోగాలతో బాధపడుచున్నవారు, లేదా ట్రీట్మెంట్కు కూడా డబ్బు లేని స్థితిలో, అంటే అంత ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతున్న సమయాల్లో క్రిటికల్ కండిషన్స్లో ఐసీయూలో ఉన్నవారు సహాయం చేయండి ప్రభా, స్వస్థపరచండి తండ్రి. యెహోవా రాఫా వారిని ఎదుర్కొనైనా ఒక్కసారి ప్రభా మీ కృప, మీ యొక్క చల్లని చూపు, మీ యొక్క తాకిడి వాళ్ళను తాకి ప్రభా, మీ గాయపడిన హస్తముల ద్వారా ప్రభా స్వస్థత వాళ్ళలో ప్రవహించును గాక. ఎవరెవరైతే ప్రభా తండ్రి అప్పుల బాధలతో కూరుకుపోయి ఉన్నారో, ఇదిగోనైనా ప్రభా ఒక టీచర్ గారంట సహాయం చేయండి. నేను లోన్స్ పెట్టి అప్పులు తీసుకొని ఎంతగానో ఇబ్బంది పడుతున్నానని కన్నీరు మున్నీరు అవుతున్నారు ప్రభు, సాయం చేయండి తండ్రి. ఆదాయానికి మించి ఖర్చులు చేసేవారికి జ్ఞానము దయచేయండి ప్రభు. మరి అప్పులన్నీ తీర్చగలడు శక్తిని దయచేయండి దే ప్రభు. యథార్థ హృదయం కలిగి ఎవ్వరికి కూడా పారిపోకుండా, వారి యొక్క అప్పులను ఎగవేయకుండా యథార్థతతో మీ బిడ్డలుగా నిలవబడి కట్టుటకు సహాయం చేయండి. ప్రతి అప్పులు తీర్చివేటకు సామర్థ్యం దయచేసి దీవించండి. ఎవరెవరికైతే చాలి చాలని శాలరీస్తో బాధపడుచున్నారో వారికి ఇంక్రిమెంట్స్ దయచేయండి ప్రభు. వారి జీవితాల్లో మరొక మార్గమును తెరవండి, మరి యొక్క మంచి జాబ్ను లేదా ఉన్న జాబ్లో తండ్రి వారికి ప్రమోషన్స్ దయచేయండి. ప్రతి విషయంలోనూ మీ యొక్క సహాయాన్ని చూడగల నేత్రములు వారికి దయచేయండి తండ్రి.
ప్రయాణం చేస్తున్న వారి ప్రయాణంలో క్షేమమును దయచేయండి. ఇంతవరకు కాచి కాపాడిన దేవుడు ప్రభు, ఇక మీద కూడా కాచండి, కాపాడండి తండ్రి. నీ కృపలో దేవదూతలను తండ్రి వారికి తోడుగా ఉంచి మీరు ఇస్తున్న ప్రతి కాపుదలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. క్షేమంగా గమ్యస్థానమును చేర్చండి తండ్రి. అయ్యా ప్రభా, ఎంతోమంది ప్రభా ఈ లోకంలో ప్రభా మత్తు పానీయాలకు బానిసలై, వ్యసనములకు బానిసలై ప్రభా అనేక మంది తండ్రి ఈ కాలానికి తగ్గట్టుగా తండ్రి బెట్టింగులు ప్రభా, బెట్టింగులు ఆడుతూ ప్రభు తనకు ఉన్న డబ్బునంతా ఖర్చు చేసేసుకొని వ్యయపరుచుకొని మేము నష్టపోయాము, మేము బాధపడ్డామని అప్పుల పాలయ్యి ప్రభు అల్లర్ల పాలయ్యి ఆత్మహత్యలకు లోనవుతున్నారు. సహాయం చేయండి తండ్రి. సహాయం చేయనటువంటి వారి కుటుంబాలను తండ్రి యేసయ్య బయటికి పడవేయండి ప్రభా. ఆ యొక్క మహమ్మారి నుంచి తండ్రి విడిపించండి తండ్రి. తండ్రి కష్టపడకుండా వచ్చింది ఏది నిలవదన్న జ్ఞానమును వారికి బోధించండి. అయ్యా మీకు వందనాలు నాయన, స్తోత్రములు ప్రభు, స్తోత్రాలు ప్రభు. మీరు జ్ఞానము దయచేయండి ప్రభు. జ్ఞానము లేకనే నశించిపోతున్నారు నాయన నిజంగా అనేక మంది తండ్రి. యవ్వనస్తులు దీవించండి ప్రభా. యవ్వనస్తులు సాతాను ఎక్కువగా తండ్రి పడద్రోయవలని వారి అనేకమైనటువంటి శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబములకు వారి లాగుతూ నాశనముకు నడిపిస్తుంది ప్రభు. వారైతే ఆ ఊబిలో నుండి బయటికి రాలేక ఇక నాకు ఆత్మహత్యలే శరణమంటూ తమను ఎంతగానో ప్రేమిస్తున్న కుటుంబాలను వదిలివేయడానికి కూడా సిద్ధపడుచున్నారు. అటువంటి వారికి విడుదలంతా ఇచ్చారు. ఈ లోక ప్రేమల నుంచి, ఈ లోక మోసపూరితమైన మనుషుల నుంచి ప్రభు జ్ఞానము కలిగి వారు తండ్రి బయటికి తప్పించుకొని వచ్చుటకు ప్రభు వారికి మార్గమును తెరవండి. అయ్యా ప్రతి కుటుంబంలో శాంతిని, సమాధానము, ప్రేమను, ఐక్యతను దయచేయండి తండ్రి. వృద్ధులను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. పసిబిడ్డలను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. గర్భవతులను, పాలిచ్చు తల్లులను దీవించండి తండ్రి, ఆయురారోగ్యాలు దయచేయండి. మోయబడిన గర్భంతో ఉన్న వారి గర్భములు తెరవండి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి తండ్రి. అయ్యా మీకు వందనాలయ్యా, స్తోత్రాలయ్యా. మీ మీద ఆధారపడుతున్న ప్రతి బిడ్డ ప్రభా జీవితంలో తండ్రి యేసయ్య విజయములు పొందుకోవాలి, పడిపోకూడదు. నా దేవుడు నాకు తోడుగా ఉన్నారన్న వారి నిరీక్షణ ఎన్నటికైనా తండ్రి ఫలించాలి. మీ యందు వారి యొక్క ఫలము, వారి యొక్క ఆశ, వారి యొక్క ఓర్పు వ్యర్థము కావని ప్రభ నిలబడుటకు సహాయం చేయండి. ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.